ఈ ముచ్చటిన్నారా అనుల్లా, కాసు బ్రహ్మానందం రెడ్డి పేరు మీద నేషనల్ పార్క్ ఉండటం మన తెలంగాణ జాతిని అవమానించినట్టేనని తీన్మార్ మల్లన్న చెప్తుండు. అయితే ఆయన విగ్రహాన్ని తీసేసి ఆయన ప్లేస్లా జయశంకర్ విగ్రహాన్ని పెట్టాలని తీన్మార్ మల్లన్న డిమాండ్ చేస్తుండు. అయితే ఒకవేళ వాళ్ళు తీసేయకపోయినా మా బీసీల సర్కారు వచ్చినాక ప్రొక్లైనర్లతో మేమే తీసేసి ఆ విగ్రహాన్ని మేమే పెట్టుకుంటామని చెప్పి మన mlc theenmar mallanna చెప్తుండోల్లా. చూడుండ్రి.
ఈ ప్రజల ఆకాంక్షను తొక్కిపెట్టినటువంటి కాసు బ్రహ్మానందరెడ్డి అనేటువంటి దుర్మార్గుడు, అతని పేరు మీద ఇక్కడ నేషనల్ పార్క్ ఉండడం ఇది తెలంగాణ జాతిని అవమానించడమే తప్ప ఇంకొకటి కాదు. అందుకోసమే ఇవాళ నుంచి ఈ ఏదైతే కాసు బ్రహ్మానందరెడ్డి పేరుందో ఆ పేరును తొలగిస్తూ ప్రొఫెసర్ జయశంకర్ నేషనల్ పార్క్ గా ఇది నామకరణం చేసుకుంటా ఉన్నాం. అయితే ఇక్కడ ప్రభుత్వాన్ని పేరు మార్చుడు కాడ మేమేం డిమాండ్ చేస్తలేం, కానీ ఆ నరరూప రాక్షసుని విగ్రహాన్ని అక్కడి నుంచి తొలగించి అక్కడ ప్రొఫెసర్ జయశంకర్ సార్ విగ్రహాన్ని మీరు పెట్టండి అని చెప్పి చెప్తా ఉన్నాం. ఒకవేళ మీరు పెట్టకపోతే రేపటి మా ప్రభుత్వం బీసీ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఖచ్చితంగా అక్కడ కాసు బ్రహ్మానందరెడ్డి విగ్రహాన్ని ప్రొక్లైనర్ తోని పెకిలిచ్చి అవతల పడేసి సగర్వంగా నిలువెత్తు విగ్రహాన్ని మా జయశంకర్ సార్ విగ్రహాన్ని అక్కడ పెట్టుకుంటాం.